హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను తీసింది సండే వ్లాగ్ అండి. సండే అంటే ఏదో ఒక స్పెషల్ రెసిపీస్ ఉంటాయి కదా. సండే వ్లాగ్లో ఈరోజు నేనేం చేశానో చూసేద్దాము. సండే అయినా సరే తెల్లవారుజామునే లేచిపోయి ముందు దీపారాధన చేసేసుకున్నాను. దీపారాధన పొద్దున్నే చేసుకుంటే నాకు బాగుంటుంది, కొంచెం ఏదో పాజిటివ్ వైబ్రేషన్ ఉన్నట్టుగా ఉంటుంది. చాలా రోజుల నుంచి తెల్లవారుజామునే లేచి పూజ చేసుకోవడం అయితే అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే ఆ టైంలో పూజ చేసుకున్నప్పుడు మనసుకి బాగుంటుంది. అందులోని నాకు ఎక్కువ టైం ఉన్నట్టు ఉంటుందండి. పొద్దున్నే పూజ అయిపోవడం వల్ల తర్వాత పనులు చేసుకోవడానికి చురుగ్గా ఉన్నట్టు ఉంటుంది, టైం ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది. అందువల్ల తెల్లవారుజామున లేచి పూజ చేసుకోవడం అయితే బాగా అలవాటు చేసుకున్నాను. అలవాటు అయిపోయింది కూడా, కష్టం అనిపించట్లేదు. ఇంకా తర్వాత మొన్న షార్ట్స్లో చూపించాను కదండి ఉస్తికాయలు, ఆ కాయలు కొంచెం కోసుకొద్దామని చెప్పి అయితే బయటికి వెళ్ళి కోసుకొచ్చాను. మొన్న చూపించాను కదా మా ఇంటికి వెనక వైపు ఖాళీ ప్లేస్లో ఉన్నాయి కోసుకొచ్చానని చెప్పి, ఆ కాయలు కొంచెం కోసుకొద్దాము ఏదైనా చేద్దామని అయితే తీసుకొచ్చి ఉంచానండి. అదంతా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మనం వెల్లుల్లిపాయ కొంటాం కదండి, అది నెట్లో ఇస్తుంటారు కొన్ని షాపుల్లో. ఆ నెట్ అయితే అలా ఉంచుతానండి, పడేయను. ఇలాగా ఫ్రూట్స్ ఏమైనా టేబుల్ మీద పెట్టినప్పుడు ఒక్కోసారి అరటిపళ్ళు పళ్ళుగా ఉంటాయి, అది రాలిపోయిందంటే అది అలా పెట్టేసామంటే దాని మీద దోమలు ఈగలు వాళ్తాయి. అందువల్ల ఇలా పెట్టినప్పుడు ఆ నెట్ కవర్ చేసి ఉంచుతాను. అందుకని ఆ వెల్లుల్లిపాయలు తీసుకొచ్చిన కవర్ని పడేయనండి. ఒక్కోసారి ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు కూడా ఇలాంటి నెట్ దాంట్లో అమ్ముతుంటారు కదా, దాంతో కవర్ తీసి ఉంచుతాను. మీకేమన్నా యూజ్ అవుతుంది, మీరు అలా చేయొచ్చు అని చెప్పేసి అయితే ఇది చూపించాను. ఇంకా తర్వాత అదంతా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఏమో ఈరోజు సింపుల్గా ఉప్మాయే చేసానండి. ఎందుకంటే చాలా పని ఉంది, మధ్యాహ్నం లంచ్ పని ఎక్కువగా ఉంది. మా వారికి చిన్నబాబుకి మాత్రమే కదా, అందువల్ల ఉప్మా చేశాను. ఉప్మా ఎప్పుడు కూడా పల్లీల నూనెతో చేస్తానండి. పల్లీల నూనెతో చేస్తే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో దింపే ముందు కూడా కొద్దిగా పల్లీల నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళకి ఉప్మా పెట్టేశాను. నేను ఎప్పుడూలాగే పొద్దున్నే ఫ్రూట్సే, ఎప్పుడూలాగా ఫ్రూట్స్ కొద్దిగా డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగేసాను. తాగిన తర్వాత ఇంకా తర్వాత లంచ్కి కావాల్సినవి అన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ముందు రెడీ చేసి పెట్టేసుకుంటే అన్నీ గబగబా చేసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు లంచ్ కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. ఎందుకంటే సండే షాప్ తీస్తున్నారు, చెప్పాను కదా అంతకుముందు వీడియోలో. మాకు పండగ సీజన్ వల్ల సండే కూడా టెక్స్టైల్ బిజినెస్ వల్ల షాప్ ఓపెన్ చేస్తారని చెప్పి షాప్లో ఇద్దరు స్టాఫ్ ఉన్నారండి, వాళ్ళు కూడా లంచ్ ఇద్దామని చెప్పి అయితే ఈరోజు చేశాను. అందువల్ల కొంచెం త్వరగా చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను ముందే. తర్వాత అవన్నీ కోసేలోపు ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. పెసరపప్పు పాయసం చేద్దామని అది ఉడికిపోయింది, దింపి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చికెన్ పులావ్కి చికెన్ని కలిపి పెట్టేసుకుందామని ఒకటిన్నర కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయని పిండుకుని దీన్ని బాగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఎంత వంట చేసేవారికన్నా ఒక్కోసారి చిన్న తేడా వచ్చేస్తుంది వంటలో. అది మనం ఉపయోగించిన సామాన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మన తేడా అవ్వచ్చు. అలాగే ఈరోజైతే నాకు అయ్యిందండి. ఏమైందో లాస్ట్లో చెప్తాను.
తమిళ్లో ఒక సామెత చెప్తారండి. చాలా రకాల సామెతలు ఉంటాయి కదా పూర్వకాలం చెప్పిన వాళ్ళు. యానైకుం అడిసరుకుం అంటారు. అంటే ఏనుగు కూడా అడుగు వేసినప్పుడు ఒక్కోసారి తడబడుతుంది, అంత పెద్ద ఏనుగు అయినా అడుగు తడబడి కింద పడుతుంది అన్నందుకు అంటారు. ఎలాంటి వంట చేసేవారన్నా ఒక్కోసారి చిన్న చిన్న తేడాలు చేసేస్తుంటాము. అలాగే ఈరోజు తేడా చేశాను. ఏం చేశానో చెప్తాను. ఇప్పుడు చికెన్ ఫ్రైకి ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, సోంపు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, కొద్దిగా దాల్చిన చెక్క, అనాస పువ్వు అన్నీ వేసి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను ఒక పొయ్యి మీద. ఇంకొక పొయ్యి మీద ఏమో చికెన్ పులావ్కి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకుని రెండు బిర్యానీ ఆకులు, అర స్పూన్ సోంపు, కొద్దిగా మరాఠీ మొగ్గలు, కొద్దిగా రాతి పువ్వు, అనాస పువ్వు, రెండు మూడు యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుని దీన్ని బాగా వేయించుకున్నాను. ఇదంతా బాగా ఫ్లేవర్ వచ్చిన తర్వాత మూడు ఉల్లిపాయలని పొడుగ్గా కట్ చేసి వేసుకుని అందులో నాలుగు పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్నానండి. ఇదంతా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకున్నాను. ఇది బాగా వేగేలోపు అటు చికెన్ ఫ్రైకి స్పైసెస్ వేసుకున్నాను కదా, అది మంచి సువాసన వచ్చి వేగిన తర్వాత ఒక పది వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అర కేజీ చికెన్కి ఎండుమిరపకాయలు లైట్గా వేగిన వెంటనే తీసి దీన్ని పక్కన పెట్టేసుకున్నానండి. దీన్ని పక్కన పెడితే చల్లారుతుంటుంది. మనం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చికెన్ ఫ్రైకి ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీల నూనె వేసుకుని రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు నేను రెండు స్టవ్ల మీద పనిచేస్తున్నాను. ఇంకొక స్టవ్ మీద కూడా పెడదామని చెప్పేసి ఒక్కొక్కటి అటు ఇటు చూసుకుంటూ చేయడం వల్ల అన్నీ కూడా లోటు మీడియంలో పెట్టుకుంటే అయితే వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఎలక్ట్రికల్ స్టవ్లో అయితే ఒకటిన్నర కప్పుల వరకు పెసరపప్పు వేసుకున్నానండి. సిమ్లో పెట్టుకుని పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇది ఒకవైపు పెట్టేసి లైట్గా మనం సిమ్లో పెడితే దోరగా నెమ్మదిగా వేగుతుందని అది పెట్టేసి ఇటు పులావ్కి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మూడు టమాటాలు, పెద్ద సైజు టమాటాలు వేసుకున్నాను. కేజీ బియ్యం, కేజీన్నర చికెన్ తీసుకున్నాను. దానికి ఆ ఉల్లిపాయలు టమాటాలు సరిపోతాయి. ఇప్పుడు వేయించుకున్న
స్పైసెస్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను చికెన్ ఫ్రైకి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పులావ్కి బాగా వేగిపోయింది. ఒకటిన్నర స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది వేయించుకుంటూ ఇటు చికెన్ ఫ్రైకి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత రెండు టమాటాలు వేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అది వేయించుకుంటూ ఇటు చికెన్ పులావ్కి బాగా ఉల్లిపాయ టమాటా అల్లం వెల్లుల్లి అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ముందు మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ అయితే అందులో వేసేసుకున్నాను. చికెన్ వేసుకుని లో టు మీడియంలో పెట్టుకుని చికెన్లో ఆయిల్ అంతా సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. అలా బాగా వేయించుకుంటేనే మనకి పులావు మంచి టేస్ట్ వస్తుంది. సిమ్లో పెట్టుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో తీసి కలుపుతూ చికెన్ని బాగా వేయించుకోవాలి. ఇటు చికెన్ ఫ్రైకి టమాటా ఉల్లిపాయ బాగా గుజ్జులాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు వేసి అర కేజీ చికెన్ వేసుకున్నాను. దీనికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని దీన్ని కూడా బాగా కలిపి సిమ్లో పెట్టుకుని మూత పెట్టి ఈ చికెన్ ఫ్రైకి మనం అస్సలు నీళ్లు పోయకూడదు. మనం సిమ్లో పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ వేయిస్తే చికెన్ బాగా వేగిపోతుంది. ఇప్పుడు పులావ్కి కూడా బాగా చికెన్ వేగిపోయింది. ఒక పది నుంచి పదిహేను నిమిషాల లోపు చికెన్ బాగా వేగిపోతుంది. ఎందుకంటే సిమ్లో పెట్టి వేయించుకోవాలి, అందువల్ల అంత టైం పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. వేసుకుని దీన్ని కూడా బాగా వేయించుకున్నాను. కొత్తిమీర కరివేపాకు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. పెసరపప్పు కమ్మగా వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత నీళ్లు పోసుకుని ఒక్కసారి కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి సిమ్లో పెట్టేసుకుంటే అది ఒకవైపు సిమ్లో నెమ్మదిగా ఉడుకుతుంది. ఇప్పుడు చికెన్ ఫ్రైకి కొద్దిగా పుదీనాకు కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా నీళ్ళు ఉన్నాయి, అదంతా నీళ్ళంతా ఎగిరిపోవాలి. అప్పటి వరకు అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ చికెన్ ఫ్రైకి చికెన్ని వేయించుకోవాలి. ఇటు పులావ్కి కూడా బాగా చికెన్ వేగిపోయింది. ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయి వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కేజీ బాస్మతి రైస్ని అరగంట అయిందండి నానబెట్టి. చికెను మ్యాగ్నేట్ చేసే ముందుగా నేను నానబెట్టి ఉంచాను. ఇప్పటికి అరగంట అయింది. ఇప్పుడు ఆ రైస్ని ఇందులో వేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. రైస్ పగిలిపోకుండా కొంచెం సేపు ఈ మసాలాతో పాటు ఒక రెండు నిమిషాలు వేయించేసుకున్నాను. బాగా వేయించేసుకుని ఇప్పుడు దీనికి ఒక గ్లాస్కి ఒకటిన్నర నీళ్లు మనం కుక్కర్లో పెట్టుకుంటే వేసుకుంటాము. నేను మొత్తం అన్నిటి మీద కలిపి ఒక అర గ్లాస్ నీళ్ళు ఎక్కువ పోసానండి. ఎందుకంటే ముందు చికెన్లో మనకు కొంచెం వాటర్ ఉంటుంది, అందువల్ల ఒకటికి రెండు పోసామంటే మనకి పులావ్ మెత్తగా అయిపోతుంది. అందువల్ల ఒక గ్లాస్కి ఒకటిన్నర నీళ్ళే పోసుకున్నాను. నాలుగు గ్లాసుల మీద మొత్తం మీద ఒక అర గ్లాస్ ఎక్స్ట్రా పోసుకున్నాను. ఎందుకంటే చికెన్ వేగిన దాంట్లో కూడా మనకి ఇంకా నీళ్ళుంది, అందువల్ల సరిపోతుంది. ఇప్పుడు రైస్కి తగినంత ఉప్పు వేసుకున్నాను. ముందు మనం చికెన్ కలిపినప్పుడు చికెన్కి సరిపడే ఉప్పు వేసాం కదా, అందువల్ల రైస్కి తగినంత ఉప్పు వేసుకుని దీన్ని బాగా కలిపి దీన్ని లో టు మీడియంలోనే పెట్టాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. మూత పెట్టి ఒక్క ఏడెనిమిది నిమిషాలకి ఇలా ఉంటుంది. కొంచెం నీరు ఉండగానే ఒకసారి రైస్ని కలిపేసుకోవాలి. నీరంతా ఎగిరిపోయిన తర్వాత కలిపామంటే రైస్ పగిలిపోతుంది. అందువల్ల కొంచెం నీరు ఉండగానే బాగా కలుపుకుని ఇంకొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. వేసుకుని మూత పెట్టేసుకున్నాను. సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చికెన్ ఫ్రైకి ఇంకా కొద్దిగా నీరుంది. ఇది బాగా సిమ్లో పెట్టుకుని అలా వేయించుకుంటూ ఉంటే బాగా వేగిపోతుంది. ఈ నీరంతా బాగా తగ్గిపోయిన తర్వాతే మనము మనం వేయించి పొడి చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఇది వేసుకుని సిమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఈ పొడి వేసిన తర్వాత అడుగు మాడుతుంది, మాడకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఒకవేళ ఆయిల్ ఏమైనా తక్కువ అయినట్టు అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. నాకైతే ఆయిల్ సరిపోతుంది. ఇది స్టీల్ కడాయి వల్ల అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. నాన్ స్టిక్ అయితే మనకి బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు నేను నాన్ స్టిక్ అయితే అసలు వాడడం మానేశాను. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇటు అవి రెండు రెడీ అయిపోయేలాగా పెసరపప్పు కూడా ఉడుకుతుంది. ఇప్పుడు చికెను ఇంకొంచెం రెండు నిమిషాల్లో దింపేస్తాము అనగా కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకుంటే ఆ కరివేపాకు ఫ్లేవరు చికెన్ ఫ్రైలో చాలా టేస్ట్గా ఉంటుంది. వేయించుకుని సిమ్లో పెట్టుకుని పెసరపప్పు బాగా ఉడికిపోయింది. బాగా పెసరపప్పు మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసుకున్నాను. ఇలా మనం సగ్గుబియ్యాన్ని ముందుగా ఉడకబెట్టి పెట్టేసుకుంటే పాయసము ఈజీగా సులువుగా చేసుకోవచ్చు. సగ్గుబియ్యాన్ని వేసి మిక్స్ చేసుకున్నాను బాగా. ఈ పెసరపప్పు పాయసానికి బెల్లం టేస్టే బాగుంటుంది. కొంతమంది పంచదార కూడా చేస్తారు, కాకపోతే మా ఇంట్లో బెల్లం వేస్తే చాలా ఇష్టము. ఇంక ఇదంతా చేస్తూనే నాకు ఒక స్టవ్ మీద కొద్దిగా వైట్ రైస్ పెట్టేసుకున్నాను. ఈరోజు బ్రౌన్ రైస్ నానబెట్టడం మర్చిపోయాను. ఇన్ని రకాలు చేస్తావు నువ్వు తినవని చెప్పి మా అబ్బాయి నన్ను అయితే ఎటకారం ఆడుతున్నాడు. నువ్వు తినడం మా స్టార్ట్ చేయకపోతే నేను తినడం మానేస్తాను అని చెప్పి అయితే అంటున్నాడండి. అప్పుడు చూద్దాం లేరా అంటున్నాను. ఇంకా చికెన్ ఫ్రై కూడా వేగిపోయింది. ఈరోజు మా అబ్బాయి వీడియో తీస్తున్నాడండి. చికెన్ ఫ్రై వేగిన తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాను. మా అబ్బాయి వీడియో తీస్తూ నాతో ఏదైనా ఎటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. మొన్న వీడియోలో బ్లూపర్స్ పెట్టాను కదా, దాని కింద కూడా చాలామంది కమెంట్స్ పెట్టారు, మీ అబ్బాయి చాలా సరదాగా మీతో మాట్లాడతాడు అనుకుంటా అని. అవునండి, చాలా సరదాగా మాట్లాడుతుంటాడు. ఈరోజు వీడియో అంతా వాడే తీశాడు. కొంచెం తడి ఉండగా మనం పులావ్ని కలిపాం కదండి. అప్పుడు ఒక పాత దోశ ప్యాను స్టవ్ మీద పెట్టి దాని మీద అయితే గిన్నె పెట్టేశాను. ఒక ఐదు నిమిషాలు అలా పెట్టేస్తే మనకి అడుగు మాడకుండా ఉంటుంది, బాగా ఈవెన్గా ఉడికిపోతుంది. అలా పెట్టేశాను. ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టి ఇప్పుడు స్టవ్ అయితే కట్టేశానండి. ఇటు పాయసానికి ఇది పప్పు, మనం ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు బెల్లాన్ని వేసుకున్నాను. అదంతా బాగా కలిసిన తర్వాత బెల్లం వేసుకుని బాగా మరిగేదాకా కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా కుక్ చేసుకుంటే బెల్లంలో పచ్చివాసన పోతుంది. బెల్లం వేసుకుని ఇటు పులావ్కి సన్నంగా తరిగిన కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టేసి దింపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలాగా పులావ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పులావ్లో నేను చేసిన పొరపాటు ఏంటో చెప్తాను లాస్ట్లో. ఇదంతా చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. చికెన్ బాగా ఉడికిపోయి పులావు పొడి పొడిగా చాలా కమ్మగా మంచి సువాసన వచ్చిందండి. ఇటు పాయసానికి బెల్లం కరిగిపోయింది. కరిగిన తర్వాత యాలక్కాయల పొడి వేసుకుని లాస్ట్లో కాసి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. పాలు వేసినప్పుడు స్టవ్ కట్టేసుకుని పాలు వేసుకోవాలి. పాలు వేసి దింపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్లో జీడిపప్పు అది వేయించి వేసుకుందామని పాయసం పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగా పాయసం చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పెసరపప్పు బెల్లం కాంబినేషన్లో పాయసము కొంతమంది సగ్గుబియ్యం వేయకుండా చేస్తారు. నేను సగ్గుబియ్యం వేసి కూడా చేస్తాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆనియన్ రైతా కూడా చేసేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు వేసి చిక్కటి పెరుగు వేసి కలిపి పెట్టేసుకున్నాను. ఆనియన్ రైతా రెడీ అయిపోయింది. ఇప్పుడు చేసిన వంటలన్నీ ఒక పక్కకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈరోజు వంటలో నేను చేసిన పొరపాటు ఏంటో చూద్దాం. ఈరోజు పులావ్లో అయితే నేను కారం కొంచెం ఎక్కువైందండి. ఎందుకు పొరపాటు అయిందంటే మొన్న పెద్దబాబు వచ్చినప్పుడు చికెన్ పచ్చడి పెట్టాను కదా, చికెన్ పచ్చడి కోసం పచ్చడి కారం తెప్పించానండి. కొంచెం ఆదమరుపుగా మామూలు కారం అనుకుని పచ్చడి కారం వేసాను. అందువల్ల పచ్చడి కారం వేయడం వల్ల పులావ్ అయితే కొంచెం కారం ఎక్కువై స్పైసీగా అయిందండి. టేస్ట్ అయితే బాగుంది కానీ కారం ఎక్కువైంది. కొంచెం ఆదమరుపుగానో పొరపాటులోనో చేసింది. ఒక్కోసారి ఎంత పని చేసినా చిన్న పొరపాట్లో ఏదో ఒకటి చేస్తుంటాం. అలాగే అయితే ఈరోజు అయిందండి. పులావ్ టేస్ట్ బాగుంది, కారం ఎక్కువైంది. ఇదే నేను చేసిన పొరపాటు, తెలియకుండా చేసింది. ఒక్కోసారి వంటల్లో తప్పదు కదా. ఇంకా నా కోసం అయితే ఉస్తికాయల్ని పచ్చడి చేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ వరకు పచ్చెనపప్పు, ఐదారు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకున్నాను. అది సిమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉస్తికాయల్ని ఒక చిన్న రోట్లో వేసి లైట్గా దంచుకోవాలి. కాయలు పగలాలి అంతే, మెత్తడి పేస్ట్లా దంచేయకూడదు. కాయలు లైట్గా పగిలితే మనకి వేయించుకున్నప్పుడు ఆయిల్ లోపల వరకు వెళ్ళి కాయలు బాగా వేగితే మనకి చేదు అన్నది అస్సలు ఉండదు. కాయలు పగలగొట్టి వేయించుకున్నప్పుడు చేదు అనిపించదు, బాగా కమ్మగా ఉంటుంది, లోపల దాకా వేగుతుంది. ఇప్పుడు కాయలు పగలగొట్టి పక్కన పెట్టుకుని ఇప్పుడు ముందు వేయించుకున్నవన్నీ తీసి అందులో చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ సగం వేగిన తర్వాత ఇప్పుడు మనం దంచుకున్న కాయల్ని వేసుకుందాం. చూసారా, కాయలు లైట్గా పగలాలంతే, ఎక్కువగా దంచేయకూడదు. ఇప్పుడు ఉల్లిపాయలతో పాటు ఈ కాయల్ని బాగా వేయించుకుందాం. సిమ్లో పెట్టుకుని కాయలు బాగా మెత్తపడే వరకు వేయించుకుందాం. ఇందులో ఒక స్పూన్ నువ్వులు, రెండు వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఈ కాయలతో పాటు నువ్వులు, జీలకర్ర అన్నీ వేగిపోతాయి. ఇదంతా బాగా వేయించుకుని ఇప్పుడు ఇందులో టమాటా కాలిస్తే వేసుకోవచ్చు, ఎందుకంటే నేను టమాటా తినకూడదు కదా, అందువల్ల అయితే వేయలేదు. ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ రెండు స్పూన్ల వరకు కొబ్బరి తురుము వేసుకోవచ్చండి. తురుము ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. మనకి కొబ్బరి తురుము వేసుకున్నప్పుడు కాయల్లో చేదు అన్నది అస్సలు ఉండదు. తురుము కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఒకటి ఒకటిన్నర స్పూన్లు వేసుకున్నాను. ఇదంతా బాగా వేయించుకుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని దీనికి తగినంత ఉప్పు వేసుకుని చింతపండు వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఇలాగా కాయ చూసారా ఎంత బాగా మెత్తగా వేగిపోయిందో. అలా వేగిపోతేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఉప్పు నిమ్మకాయ వేసుకుని దీన్ని రోటి పచ్చడిలాగా కొద్దిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం కొద్దిగా బెల్లం పొడి కూడా వేసుకున్నాను. బెల్లం పొడిని కూడా స్కిప్ చేయకుండా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలాగా మనం రోటి పచ్చడి చేస్తాం కదా, అలాగా కచ్చపచ్చగా నీళ్ళు ఎక్కువ వేయకుండా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంది. మీ చుట్టూ కాయలు కానీ ఎక్కడైనా కనిపిస్తే అస్సలు వదలొద్దు. పల్లెటూళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తాయండి. దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఉస్తికాయలు మొన్న వీడియో పెట్టినప్పుడు చాలామంది మాకు తెలుసని చాలామంది కమెంట్ పెట్టారు. చాలామంది మాకు ఈ కాయలు పిచ్చి మొక్కలు అనుకుంటున్నామని చెప్పి కూడా కమెంట్ పెట్టారు. ఈసారి అలా అనుకోకండి, కాయలు తెచ్చుకుని పచ్చడి చేసుకోండి. ఇలా వరుగులు కూడా చేసుకోవచ్చు. నేను మొన్న తీసుకొచ్చిన కాయల్ని ఇలా రోట్లో వేసి లైట్గా దంచేసి మజ్జిగలో వేసి ఉప్పు వేసి నానబెట్టానండి. ఇలా రెండు మూడు రోజులు నాని తర్వాత దీన్ని గట్టిగా పిండి ఎండలో వేసుకుని కొంచెం ఎండిన తర్వాత మళ్ళీ మజ్జిగలో వేసుకుని అలా చేసుకుంటే చేదు కూడా ఉండదు. ఈ వరుగులు హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేయాలో ఇంకో రోజు డీటెయిల్గా వీడియో పెడతాను మీకు. ఇంకా పాయసానికి నేతిలో కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్, కొద్దిగా కొబ్బరి తురుము కూడా బాగా నేతిలో వేయించి పాయసంలో కలిపేసుకుని లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే పాయసం కమ్మగా ఉంటుంది. అన్ని వంటలు రెడీ అయిపోయాయండి. ఇంకోసారి చెప్తాను, అక్క ఇద్దరే కదా ఎందుకు ఇంత వంట చేసేవక్క అని చెప్పి కమెంట్స్లో అడుగుతారు. చెప్తున్నాను కదా, షాప్ షాప్లో ఉన్న స్టాఫ్కి ఇద్దామని అయితే చేశానండి. ఓకే అండి, ఈరోజు రెసిపీస్ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ కూడా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. పచ్చడి టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉందండి, మీరు ట్రై చేయండి. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వ్లాగ్తో మంచి వీడియోతో మీ ముందుంటాను. నండ్రి, వణకం.